ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు బాగున్నారా? Welcome back to our channel Bhavani Kishore Creativity. ఈరోజు మేమైతే pathankotలో షాపింగ్కి వెళ్తున్నాం. చెప్పు.
షాపింగ్కి వెళ్తున్నాం అని చెప్పు సరే.
మేము
షాపింగ్కి.
మా సర్యుకి మేము ఏం తీసుకోము.
అవే సూపరా.
మా సరియు అయితే వాళ్ళ డాడీ ఎక్కడ వదిలేసి వెళ్ళిపోతారో అని వేగంగా అయితే స్కూటీ ఎక్కి వెళ్ళిపోతుంది చూడండి. నేను రావద్దా? మా వీడియోను లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయవద్దు. మా వీడియోను లాస్ట్ వరకు చూసి నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత సబ్స్క్రైబ్ బటన్ పక్కనే బెల్ ఐకాన్ వస్తుంది, బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ను ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ వస్తుంది. నోటిఫికేషన్స్లో ఆల్ని ప్రెస్ చేయండి. ఆల్ని ప్రెస్ చేస్తే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళిపోదామా? క్లైమేట్ అయితే చూడండి ఎలా ఉంది, చాలా బాగుంది క్లైమేట్ అయితే, వర్షం పడేలా ఉంది. మా సరియు అయితే స్కూటీ మీద చాలా ఎంజాయ్ చేస్తుంది, చాలా సరదాగా ఫీల్ అవుతుంది. తనైతే డాన్సులు కూడా వేస్తుంది. తనకైతే చాలా బాగా నచ్చింది. ఇలా స్కూటీ మీద ఎప్పుడు వెళ్ళినా సరే తనకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. షాపింగ్లు అంటే తనకు చాలా ఇష్టం. ఏదైనా సరే ఇలా ఎంజాయ్ చేస్తూ మేమైతే ఎప్పుడు వెళ్తుంటాము. ఇదే మేము అనుకుంటా ఇక్కడ లాస్ట్ షాపింగ్ అంటే మేము పోస్టింగ్ వెళ్ళిపోతున్నాం కదా, ఇదే మేము pathankotలో ఈరోజు గాంధీ మార్కెట్కి అయితే వెళ్తున్నాము. గాంధీ మార్కెట్లో ఈరోజు సండే కదా, ఫుల్ బిజీ అయితే ఉంటుంది, ఎక్కువ షాపింగ్ చేయొచ్చని మేమైతే వెళ్తున్నాము. జుడియో కూడా ఉంది. అప్పుడప్పుడు మేమైతే జుడియోలో కూడా షాపింగ్ చేస్తున్నాము. ఇక్కడ స్మార్ట్ బజార్లో కూడా అప్పుడు వెళ్తుంటాం. దాంట్లో అన్ని కాయగూరలు ఇలాంటివి కూడా దొరుకుతాయి. స్మార్ట్ బజార్ అంటే తెలిసిందే కదా, అన్ని సామాన్లు దొరుకుతాయి. ఇక్కడైతే చాలా షాప్లే ఉన్నాయి. ఇవన్నీ మాకు ఒక మెమోరీ, రోజు ఇవన్నీ చూసుకుంటూ వెళ్తుంటాము. ఇక్కడ మూడు రోడ్ల జంక్షన్లో అయితే ఈ శివుడి విగ్రహం ఉంది. ఇక్కడ దేవుడు ఉన్నారు. దేవుడి గుడి అయితే చిన్నది ఉంది. ఇక్కడ గుడిని అయితే కట్టుకున్నారు. ఇక్కడ ఇదే pathankot first entrance అయితే ఇలా ఉంటుంది చూడండి. ఇది పెద్ద రోడ్ అన్నమాట. ఇక్కడ అయితే ఈ మధ్యన చాలా షాపులు, అన్ని పెద్ద పెద్ద షాపులు అయితే ఇప్పుడు కడుతున్నారు. కన్స్ట్రక్షన్స్ అయితే అవుతున్నాయి. చాలా పెద్ద షాప్స్ అయితే ఇక్కడ ఉన్నాయి చూడండి. కళ్యాణ్ జ్యువెలరీస్ అయితే ఇప్పుడు అక్కడ కడుతున్నారు. ఇంకా ట్రెండ్స్, నెక్స్ట్ స్మార్ట్ బజార్, ఈ చాలా వరకు ఈ లైన్లోనే అన్ని ఎక్కువగా ఉన్నాయి. ఇక్కడ సెకండ్ హ్యాండ్ బళ్ళు అయితే చాలా ఎక్కువగా అమ్ముతారు. చాలా ఎక్కువ కార్స్ అన్ని A to Z maximum అన్ని సెకండ్ హ్యాండ్లో ఇక్కడ ఎక్కువ దొరుకుతాయి. ట్రెండ్స్ అన్ని ఇక్కడ ఉన్నాయి చూడండి లైన్లో అయితే. సరియు అయితే బొమ్మలు కొనమనేసి అయితే ఏడుస్తుంది. అటు నుండి వచ్చి కొంటామని వాళ్ళ డాడీ అయితే చెప్పారు. రోడ్డు పక్కన అలా అన్ని బొమ్మలు ఉంటే ఎవరైనా కొనమని చెప్తారు కదా, అలానే మా సరియు కూడా ఏడుస్తుంది. చూడండి ఎంత బిజీగా ఉందో ఈరోజు సండే మార్కెట్ కదా, సండే కదా. గాంధీ మార్కెట్లో అయితే ఫుల్ బిజీ. చాలా వరకు అయితే జనాలు చాలా ఎక్కువగా ఉన్నారు, ఫుల్ బిజీగా ఉంది. చూడండి, ఇదే బజార్, గాంధీ మార్కెట్ ఇదేని. మేము ఎప్పుడు వచ్చి ఇక్కడే కొంటుంటాము సామాన్లన్నీ. ఇక్కడ చాలా వరకు మ్యాక్సిమం సెకండ్ హ్యాండ్ లాగా అనిపిస్తాయి. కొన్ని 100 రూపాయలకి, 150 రూపాయలకి ఇలాగ తక్కువ తక్కువ రేట్లో కూడా దొరుకుతుంటాయి. చెప్పులు అయితే 50 రూపాయల నుండి అయితే స్టార్ట్ అయి ఉంటాయి. 50 రూపాయలకి చిన్నపిల్లలకు దొరుకుతాయి. పెద్దవాళ్ళకి కూడా నార్మల్ డైలీ వేసుకునేవి అయితే, డైలీ వేర్ అయితే 50 రూపాయలకి దొరుకుతాయి. ఈ రోజు చూడండి ఎంత బిజీగా ఉందో. క్లైమేట్ అంతా అయితే వర్షం పడేలా ఉంది, వర్షం వచ్చేలా ఉంది. చాలా బిజీగా అయితే ఉంది మార్కెట్, ఫుల్ బిజీగా ఉంది చూడండి. అస్సలు జనాలు అయితే చాలా ఎక్కువ మంది ఉన్నారు ఇంకా లోపల. ఇక్కడే గాంధీ మార్కెట్ లోనే బాటా షోరూమ్ కూడా ఉంది చూడండి సైడ్ కి. మాకైతే క్వార్టర్స్ నుండి ఇక్కడ ఈ గాంధీ మార్కెట్ కి అయితే 15 కిలోమీటర్స్. మేమైతే అప్పుడప్పుడు 1 మంత్ కి ఒక్కసారి అయినా వస్తుంటాము ఏవైనా కొనడానికి. బానే ఉంటాయి ఐటమ్స్ అన్ని, రేట్లు కూడా మనకి చీప్ క్వాలిటీ ఉంటాయి, హై క్వాలిటీ ఉంటాయి. షోరూమ్స్ లో ఉంటాయి కదా, పెద్ద పెద్ద షోరూమ్లు అయితే ఉన్నాయి చూడండి. ఈ సైడ్ షాపులు ఉంటాయి, బయట పెట్టుకునేవి కొద్దిగా తక్కువ రేట్లో దొరుకుతాయి. బయట అయితే మాక్సిమం నాకు తెలిసి ఎక్కువ సెకండ్ హ్యాండ్ లోనే ఎక్కువ అమ్ముతుంటారు. మనం చూసుకొని అయితే కొనుక్కోవాలి. దీనికి గాంధీ మార్కెట్ అని ఎందుకు అంటారంటే, ఇదిగో సర్కిల్ ఉంది కదా, ఈ సర్కిల్ లో అయితే పెద్ద గాంధీ బొమ్మ ఉంటుంది. ఈ గాంధీ చుట్టూ అయితే ఇలా షాప్స్ పెట్టుకొని అమ్ముకుంటుంటారు. ఇదే గాంధీజీ బొమ్మ, మధ్యలో ఉంటుంది గాంధీజీ బొమ్మ, అందుకే దీన్ని గాంధీ మార్కెట్ అని అంటారు. చూడండి గాంధీజీ బొమ్మ ఇక్కడ ఉంది.
అనుకోకుండా అయితే వెళ్ళాము, అనుకోకుండా తెలుగువారు అయితే కలిశారు. వాళ్ళే కదా వస్తున్నారు, వాళ్ళే తెలుగువారు. వాళ్ళతో అయితే కొద్దిసేపు మాట్లాడాము. ఈ లోపలికి వెళ్తే సబ్జీ మార్కెట్ ఉంది. లోపల చాలా ఎక్కువ అయితే సబ్జీ మార్కెట్లో చాలా ఎక్కువ అయితే షాపులు ఉన్నాయి. ఎక్కువ ఫ్రూట్స్ షాపులు, వెజిటేబుల్స్ అన్ని దొరుకుతాయి, పూలు అన్ని దొరుకుతాయి లోపలైతే. మేమైతే ముందుకి అలా వెళ్తున్నాము, అంటే పార్కింగ్ ఏరియా స్కూటీని పార్క్ చేయడానికి అయితే వెళ్తున్నాము.
చాలా మంది అయితే ఉన్నారు, అసలు ఖాళీ లేదు, వెళ్ళడానికి అవ్వట్లేదు. చూసారా ఎంత బిజీగా ఉందో. జనాలు అయితే ఈ రోజు ఫుల్ ఉన్నారు. వర్షం వచ్చేలా ఉంది కానీ అయినా చాలా మంది ఉన్నారు. చూడండి ఒకసారి.
మా వారైతే స్కూటీ పార్క్ చేయడానికి అయితే వెళ్ళారు. మేమైతే ఇక్కడ కూర్చున్నాము. మా సరియు అయితే ఇదిగో ఇక్కడ ఉంది, డాడీ కావాలి. వాళ్ళ డాడీ అయితే వచ్చారు. ఇదిగో ఇదిగో షార్ట్స్ అయితే చూస్తున్నారు. షార్ట్స్ అయితే ఒకటి 100 రూపీస్ అంట. నాకైతే నచ్చలేదు, ఎవరు యూజ్ చేసిన కపడలాగా ఉంది, అందుకే వద్దనేసి అయితే వెళ్ళిపోయాము అక్కడ నుండి. ఇక్కడ వేరే దగ్గరికి అయితే వచ్చాము. అక్కడ టీ షర్ట్స్ అయితే బాగున్నాయి, చూస్తున్నారు. కొన్ని బాగున్నాయి, కొన్ని అయితే యూజ్ చేసినలా ఉన్నాయి, కొన్ని ఏమో కొత్తలా ఉన్నాయి. మేమైతే చూసాము, రెండు మూడు చూసాము. మా సరియు అయితే ఇవి ఇది తీసుకో డాడీ, అది తీసుకో డాడీ అని అయితే వాళ్ళ డాడీకి అయితే చెప్తుంది. ఇది బాగుంది, అది బాగుంది అని. మా సరియు చూడండి, వాళ్ళ డాడీ కోసం అయితే సెలెక్ట్ చేస్తుంది. మా వారికి అయితే ఒక టూ టీ షర్ట్స్ అయితే నచ్చాయి, ఒక టూ అయితే తీసుకున్నాము మేమైతే అక్కడ. ఇప్పుడైతే చెప్పుల షాప్కి అయితే వచ్చాము. అక్కడ మా సరియు అయితే ఒక చెప్పులు చూసింది. నాకు అవి కావాలి, నేను తీసుకుంటాను అని చెప్పింది. తనకైతే ఆ చెప్పులు అయితే బాగా నచ్చాయి. తనైతే వేసింది, అవైతే తనకి చిన్నవి అయిపోయాయి. అందువల్ల అయితే మేమైతే అక్కడ చెప్పుల్ని తీసుకోలేదు, నేను తీసుకున్నాను. నాకైతే చెప్పులు 150 అయ్యాయి, మా సరియుకి అయితే తీసుకోలేదు. ఇక్కడైతే ప్యాంట్స్ అన్ని చూడండి, 100 రూపీస్ 100 రూపీస్ అని. టాప్స్ అయితే 100 రూపీస్కేని బాగున్నాయి. కాకపోతే మరి ఎందుకు చాలా ఉన్నాయని అయితే నేను తీసుకోలేదు. చూసాను, బాగా నచ్చాయి, సేమ్ కలర్ అయితే ఉంది, అందుకే నేనైతే తీసుకోలేదు. 100 రూపీస్కి అయితే జీన్ ప్యాంట్ చూడండి. 100 రూపీస్ జీన్స్ ఇస్తున్నారు అంటే అప్పుడే డౌట్ వచ్చింది నాకు, ఇవి సెకండ్ హ్యాండ్ అని. ఐస్ క్రీమ్ అయితే కనిపించింది. మా సరియు అయితే ఐస్ క్రీమ్ కొనమని చెప్పింది వాళ్ళ డాడీకి. ఈ ఐస్ క్రీమ్ కావాలి, ఆ ఐస్ క్రీమ్ వద్దు అనేసి అయితే అలా చెప్తుంది. ఇది బాగుంటుంది అనేసి అయితే లాస్ట్కి మళ్ళీ అదే అయితే ఇప్పించాము తనకి. తనైతే ఓకే అని చెప్పి తనైతే ఇప్పుడు ఐస్ క్రీమ్ అయితే తింటుంది. మా సరియుతో ఎలా ఉంటుంది, ఐస్ క్రీమ్ కనిపిస్తే చాలు, ఐస్ క్రీమ్ కొన్నంత వరకు అయితే ఒప్పదు, అలా ఏడుస్తూనే ఉంటుంది.
250 ਦੇ ਦੋ ਟੀ-ਸ਼ਰਟ 250 ਦੇ ਦੋ, ਪਜਾਮੇ 250 ਦੇ ਦੋ ਟੀ-ਸ਼ਰਟ 250 ਦੇ ਦੋ, ਪਜਾਮੇ 250 ਦੇ ਦੋ ਟੀ-ਸ਼ਰਟ 250।
Ladies suit 150, 150, 150, ladies suit 150, 150, 150।
చూసారా, 150 కంట రెండు డ్రెస్సులు అంట, 150 మే దో డ్రెస్ అంటారు. అంత తక్కువ రేటుకి ఎవరైనా ఇస్తారా? అవి సెకండ్ హ్యాండ్స్ డ్రెస్సులు కాబట్టి అలానే ఇస్తారు ఇక్కడ. ఇక్కడ ఎక్కువ మ్యాక్సిమం అలానే దొరుకుతాయి. మ్యాక్సిమం ఎవరో యూజ్ చేసిన కపడాయే ఎక్కువ దొరుకుతుంది ఇక్కడ.
Bhavani.
ఎంత?
50 రూపాయలు.
తీసుకో.
తీసుకోవాలా?
కలర్ చూడు, కలర్ కలర్.
బాగాలేదా?
మా సరియు కోసం అయితే డైలీ వేసుకోవడానికి అయితే ఒక చెప్పులు అయితే ఒక జత తీసుకున్నాము, 50 రూపాయలేని. ఇక్కడ చిన్న వాళ్ళకి పెద్ద వాళ్ళకి అందరికి కూడా 50 రూపాయలేని చెప్పులు. చెప్పులు అయితే 50 రూపాయలకి చాలా బాగున్నాయి, నాకైతే బాగా నచ్చాయి. మా సరియుకి అయితే ఆ చెప్పులు తీసుకున్నాము.
చిన్నదైపోతుంది అనిపిస్తుంది. ముందుకెట్టు కొద్దిగా కాలు.
పీస్ మిఠాయి అయితే కనిపించింది, కనిపిస్తే ఇంకా ఊరుకుంటుందా మా పాప, కొనేసి అయితే ఇచ్చారు మా వారు.
సరే, ఇందులో డబ్బులు ఉన్నాయి, చూపించు ఒకసారి. అమ్మో డబ్బులున్నాయి. ఈ పనులే కదా, ఎంత అని అడుగు.
कहाँ चला गया ये? అయ్యో ముందుకు చూడు, పోతే ఆడికి తక్కువ రేట్ ఉంటుంది. రా రైట్.
ఆహా, పోనీ ఇక్కడ ఎంత రేట్ అని అడిగితే అయిపోయింది కదా.
ఆ పనులు లేవురా.
అవి కాదా?
కిలో 150.
అక్కడ అర కేజీ 100 కొన్నాను.
సబ్జీ దుకాణాలు అన్నీ ఉన్నాయని చెప్పాను కదా, ఇవేని చాలా ఎక్కువ అయితే లోపల లోపల ఇంకా చాలా ఉన్నాయి, చాలా ఎక్కువ రేట్లలో ఉన్నాయి ఇక్కడ అయితే. మేమైతే దాని పేరేంటో తెలియదు, పొలాం అనుకుని అంటారు కదా, ఆ ఫ్రూట్ అయితే మా సరియు ఎక్కువగా తింటుంది. అదైతే కొనడానికి అయితే వెతుకుతున్నాము. ఫస్ట్ అతను అయితే లేరు, ఇప్పుడైతే వచ్చారు. అతని దగ్గరే అయితే మేము తీసుకుంటున్నాము. అవి కేజీ 120 అంట, మేమైతే అవి తీసుకుంటున్నాము. మా సరియు అయితే అవి ఎక్కువ తింటుంటే అందుకే తీసుకున్నాము. ఈ ఫ్రూట్స్ నేమైతే నాకు తెలియదు, అతనికి అడిగితే జంగ్లీ ఫ్రూట్ అనుకుని అన్నారు. ఈ ఫ్లవర్స్ అయితే చాలా బాగున్నాయి కదా, నాకైతే బాగా నచ్చాయి షాపింగ్. కాకపోతే మేము ఇంటికి వెళ్ళిపోతున్నామని మేమైతే ఏం తీసుకోలేదు, జస్ట్ వీడియోలో అయితే చేశాను బాగున్నాయి అని.
మాత్రం
సామాన్లన్నీ పార్సల్ చేయాలి, అందుకే అయితే మేము 2 ప్లాస్టర్లను అయితే తీసుకున్నాము. సామాన్లు ప్యాకింగ్ చేయడానికి అయితే మేము 2 తీసుకున్నాము అవి. ఇక్కడ గాంధీ మార్కెట్ ఉంది కదా, గాంధీ మార్కెట్ ఎదురు రూట్ లోనే అయితే విశాల్ మార్కెట్ అయితే ఉంది. ఇదిగో చూడండి, ఇదే పెద్ద విశాల్ మార్కెట్ అయితే ఇక్కడ ఉంది.
ఇక్కడ
ఇక్కడ ఐటమ్స్ అన్ని బాగానే ఉంటాయి విశాల్ మార్కెట్ లో, అందరికీ తెలిసిందే కదా, చాలా దగ్గరలల్లా ఉంటుంది విశాల్ మార్కెట్, ప్రతి దగ్గర అయితే ఉంటుంది. ఇగో చూడండి ఎన్ని బయట వేసి ఎలా అమ్ముతున్నారు. ఇవన్నీ సెకండ్ హ్యాండ్ బట్టలు, ఎవరు యూజ్ చేసినవేని అవన్నీ.
ఇది కావాలి.
ఆ?
కర్రీ మసాలా
మసాలా వేస్తే టేస్ట్ బాగుంటుంది.
కర్రీ
అందుకే ఫస్ట్ ఒకటి తీసుకుందాం, తర్వాత వేరే తీసుకుందాం.
మేమైతే ఎప్పుడు షాపింగ్కి వచ్చినా సరే వెళ్ళేటప్పుడు మాత్రం ఇక్కడ సోడా తాగేసే వెళ్తాము. ఇక్కడ 10 రూపీస్కేని ఒక సోడా ఇస్తారు, మసాలా కూడా వేస్తారు. చాలా బాగుంటాయి, నాకైతే చాలా నచ్చుతాయి. ఇక్కడ మేము వెళ్ళే ప్రతిసారి ఇది తాక్క మేమైతే ఇంటికి వెళ్ళము. ముగ్గురం అయితే మూడు ఫ్లేవర్స్ అయితే తీసుకున్నాము. మూడు ఫ్లేవర్లలో ముగ్గురు మూడు అయితే తాగాము. నాకైతే చాలా బాగా నచ్చింది.
ఎలా ఉంది?
మేమైతే ఇప్పుడు రిటర్న్ వెళ్ళిపోతున్నాము ఇంటికి. ఇంటికి వెళ్ళిపోతున్నాం కదా. ఇక్కడ చూడండి, సైడ్కి అయితే పార్క్ ఉంది. పార్క్ ఇక్కడ రోడ్డు పక్కన కూడా ఉంది. ఇక్కడ క్వార్టర్స్లోనే కాకుండా ఇక్కడ pathankotలో సైడ్కి కూడా ఇక్కడ పార్క్ ఉంది. ఎప్పుడైనా వెళ్ళి అలా కూర్చొని ఆడుతుంటాము అప్పుడప్పుడు సరయుతో మేమైతే. ఇక్కడ అన్ని ఎక్కువ చాలా అయితే బొమ్మలు ఉన్నాయి. పిల్లలకి కావలసిన బొమ్మలన్నీ అయితే ఇక్కడ ఉంటాయి. ఫ్రూట్స్ అన్నీ ఉంటాయి. ఇక్కడ ఒక పమిడికాయ అయితే, కొబ్బరికాయ ఉంది కదా పమిడికాయ, అదైతే 60 రూపీస్. ఇక్కడ రేట్లు అయితే ఇక్కడ చాలా ఎక్కువగా ఉంటాయి పమిడికాయలు అయితే. ఇక్కడ హాస్పిటల్ ఉంది. ఎప్పుడైనా హెల్త్ బాగాలేకపోతే ఈ హాస్పిటల్కి వస్తుంటాము. మ్యాక్సిమం ఇక్కడ సెక్షన్ హాస్పిటల్లోనే చూపిస్తాము. మరీ తగ్గకపోతే బయటకు వస్తాము హాస్పిటల్కి, ఎక్కడైనా గేట్ బయట ఉండే దగ్గర చూసుకుంటాము. అక్కడ ఏమైనా అక్కడ పిల్లలకైతే చూస్తారు బాగా. ఆ హాస్పిటల్కి అయితే వస్తుంటాము. ఇదే చూడండి శనీశ్వరుని దేవాలయము. ఇదే ఇక్కడ శనీశ్వరుని దేవాలయం కూడా ఇక్కడ ఉంది. మెయిన్ రోడ్ ఉంటది కదా, రోడ్డు పక్కనే అయితే ఉంది ఇక్కడ శనీశ్వరుని దేవాలయము. ఇక్కడ చిన్నపిల్లలు స్నానం చేసే టబ్స్ అన్ని చాలా వరకు అయితే ఇక్కడ ఉన్నాయి. పూల మొక్కలు అన్ని, చిన్న నర్సరీ అయితే ఇక్కడ ఉంది. అన్ని చాలా బాగుంటాయి ఇక్కడ. ఇక్కడైతే మనకి వెళ్ళిపోతున్నాం కదా, మేమైతే ఏం కొనట్లేదు, జస్ట్ అలా చూసుకొని వద్దాం, ఇదే లాస్ట్ అని అయితే మేము అలా వచ్చాము. తిరగడానికి అయితే మేము వచ్చాము.
ఇక్కడ ఫ్రూట్ షాప్స్ అయితే చూడండి, ప్రతి 50 మీటర్లకైతే ఒక షాపు ఉంది. వీళ్ళకి ఎలా బిజినెస్ అవుతుందో ఏమో నాకైతే అర్థం కావట్లేదు. చాలా అలా ఒక 10 షాపులు అయితే దగ్గర దగ్గరలోనే పెట్టేసి ఉన్నారు. అది మెయిన్ రోడ్ అన్నమాట. మరి అలా అని పెట్టారు ఏమో కానీ చాలా దగ్గర దగ్గరలో అయితే ఒక 10 షాపుల్లాగా లైన్గా అయితే ఉన్నాయి. నేనైతే ఇక్కడ కప్స్ తీసుకున్నాను, టీ కప్స్ ఒక ఆరు ఉన్నాయి. 6 కప్పులేమో 80 రూపీస్ చెప్పారు. అవైతే తీసుకున్నాను నేను. ఇందులో అయితే చాలా కొనాలనే అనిపిస్తుంది, కానీ ఇంటికి వెళ్ళేటప్పుడు అన్నీ పగిలిపోతాయని అయితే నేను తీసుకోలేదు. ఇప్పుడు ట్రెండ్ కదా, చాలా మంది మట్టి పాత్రల్లోనే వండుతున్నారు. మట్టి కుండలు అయితే రకరకాలుగా
హ్యాండిల్స్ అన్ని పెట్టినవి అయితే చాలా రకాలుగా ఉన్నాయి. నేనైతే మరి ఎందుకు ఇంటికి వెళ్ళేలోపు పగిలిపోతాయి అందుకని మేమైతే తీసుకోలేదు. చిన్న చిన్న పిల్లలు మనీ సేవ్ చేయడానికి సీట్కాయలు అంటారు కదా, అలాంటివి కూడా ఉన్నాయి. రకరకాల మోడల్స్తో ఉన్నాయి. నేనైతే మరి ఎందుకులే అని మా వారైతే వద్దనేసారు. తీసుకుందామంటే వద్దని చెప్పారు. అందుకే మేమైతే తీసుకోలేదు. ఒకసారి చూడండి అన్నీ ఎంత బాగున్నాయో మీకోసం. ఇక్కడ చూసారా టెడ్డీ బీర్ బొమ్మలు ఎంత పెద్దగా ఉన్నాయో. మేమైతే వచ్చిన సార్లల్లా ఒక్కొక్కటి రెండేసి తీసుకునే వాళ్ళు. ఇంతకు ముందు అయితే జత 150 ఇలా అనేసి ఇచ్చేవాళ్ళు. ఇప్పుడైతే చిన్న బొమ్మ అయినా సరే 150, 200, 300 ఇలా అయితే చెప్తున్నారు. అతనైతే చూసారా అక్కడే తయారు చేస్తున్నారు టెడ్డీ బీర్ బొమ్మలు, దాంట్లో కాటన్ పెడుతున్నారు. ఇలా చాలా బొమ్మలు అయితే ఉన్నాయి. నాకైతే చాలా నచ్చాయి, కానీ కాస్ట్ అయితే చాలా ఎక్కువ చెప్తున్నారు.
సరియు ఏది తీసుకున్నావు చూపు. కచ్చువా?
ఇది ఎక్కడ ఇస్తారా?
అది వద్దా? తీసుకుంటావా? అది నచ్చిందా? అది నచ్చిందా? అది బాగుంది కదా,
ఓకే.
అది తీసుకో, అది బాగుంది. ఆ బొమ్మలు తయారు
ఓకే, టెడ్డి బేర్లు ఎన్ని ఉన్నాయి?
చిన్ని బేబీ అమ్మ చూడు, చిన్ని బేబీ తీసుకున్న అలాగని చిన్న చిన్న బేబీ ఖర్చు ఉన్నాయి.
స్పెట్స్ ఉన్నాయా? బాగుందా? తీసుకుంటావా? వద్దా? వద్దా? ఇంకేటి చూపిస్తా?
అవును, ఎక్కువ రేట్ ఉంది.
అది నచ్చిందా?
అది అంత పెద్దది.
చాలా పెద్దది అది.
పద పద పద, ఏది కావాలి తీసుకో. 550 అది.
అదా?
ఇంకా
ఇది 550 రూపాయలా?
అంతా కొను. పట్టుకొని వెళ్తారు ఏంటి పోస్టింగ్ వచ్చిన టైంకి? రండి రండి.
చూపు. చాలా ఎక్కువ రేట్ చెప్తుండ్రు సరియు. మా సరియు పట్టిన టెడ్డీ బీర్ అయితే 550 చెప్పారు. నేను పట్టింది అయితే 2000 చెప్పారు. మా సరియుకే సరియుకి నచ్చిందని మా సరియు కోసం అయితే తను పట్టింది అయితే తీసుకున్నాము. 450 అయితే ఇచ్చాము. మేమైతే ఇప్పుడు జొన్న పొట్టలు తినడానికి అయితే జొన్న పొట్టల దగ్గరికి అయితే వచ్చాము. ఒకటైతే 20 రూపాయలు. మేమైతే రెండు తీసుకున్నాము. అతను మా ముందే అయితే కాల్చుతున్నారు. ఎవరైనా బొగ్గుల మీద కాల్చుతారు కానీ అతను ఏదో చాలా పెద్ద మంట పెట్టేసి మంటలో అయితే మొత్తం మార్చేసి అయితే ఇచ్చాడు. లోన పచ్చి పచ్చిగా బయట అయితే నల్ల బ్లాక్ కలర్ లో అయితే అయిపోయింది. నాకైతే అంత బాగా నచ్చలేదు అవి.
సరియు బాగుందా?
ఇక్కడ అయితే ఏదో యాత్రలా అయితే అవుతుంది, కాకపోతే నైట్ కంట అవుతుంది. మేమైతే కొద్దిగా వేగంగా వచ్చాం కదా, ఇప్పుడైతే అవ్వట్లేదు. మేము అందుకే మరీ వెళ్ళలేదు లోనికి, ఇంటికి వెళ్ళిపోతున్నాం మేమైతే.
ग्लास कितने का भैया? दो लगा।
మా సరియు అయితే ఇంకా మాడిపోయిన జొన్న పొట్ట అయితే ఇంకా వదలలేదు, అదే తింటుంది చూడండి, ఎంతో ఇష్టం మీద తింటుంది. నేను మా వారైతే తాగాము, సరియు అయితే తాగలేదు. మేమైతే ఇప్పుడు పెట్టెలు కొనడానికి అయితే వచ్చాము. ఈ బాక్సులు అంటే లగేజ్ ప్యాకింగ్ చేయడానికి కావాలి కదా, అలా అని తీసుకుందామని అయితే ఇక్కడికి వచ్చాము. ఇక్కడికి వస్తే అతను అయితే చాలా ఎక్కువ రేట్లు అయితే చెప్తున్నారు. 2800 అంటున్నారు ఒక్కొక్క బాక్స్. 2500, 2800 ఇలా చెప్తున్నారు. మరి చిన్నవి చెప్తున్నారు, 1500 ఇలా చెప్తున్నారు మరి చిన్నవి. మేమైతే దీని బదులు గత్తలు ప్యాక్ చేసుకొని మంచి ప్యాకింగ్ బాక్స్ ఇవి ఉంటాయి కదా, ప్యాకింగ్ చేసుకొని ఇంటికి పంపించుకుంటే బెస్ట్. ఇవి చాలా ఎక్కువ రేట్లా ఉన్నాయని అయితే మేము అనుకున్నాము. మా దగ్గర ఇంటి దగ్గర రెండు బాక్సులు ఉన్నాయి, కానీ మళ్ళీ సేఫ్టీగా ఉంటుందని ఇంకోటి తీసుకుందామని అనుకున్నాము. తీసుకోలేదు ఒకటి ఇంకా.
సరియు అది వద్దు, ఏం బాగాలేదు, మాడిపోయింది, నల్లగా అయిపోయింది. బాగుందా? తింటావా ఇంకా?
మా సరియు అయితే ఆ జొన్న పొట్నం అలానే ఇంకా తింటుంది. జల్లాలా అని అంటుంది కానీ ఇంకా జల్లట్లేదు. చూడండి ఎలా చేస్తుందో, అంత బాగా నచ్చింది తనకది. మేమైతే ఇప్పుడు ఇంటికి వచ్చేస్తున్నాం కదా, మా గేట్ లోపలికైతే వచ్చేసాము. మా క్యాంట్ లోపల అయితే చాలా కరివేపాకు అయితే ఉంది కదా, నేనైతే కరివేపాకునైతే కోసుకొని తెచ్చేసాను. నేనైతే ఇదే మాకు pathankotలో లాస్ట్ షాపింగ్ అని అనుకుంటా. మాకు ఒక మెమొరీగా ఉంటుంది ఈ వీడియో అని నేనైతే షూట్ చేశాను. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటి వరకు చూసారు కదా, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి, లైక్ చేయండి. ఓకే అండి, బాయ్ బాయ్, thank you.